ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. మళ్ళీ పాదయాత్రలు మొదలు కాబోతున్నాయా? గతంలో రాజశేఖర రెడ్డి పాదయాత్ర జరిగింది, ఆ తర్వాత chandrababu నాయుడు పాదయాత్ర చేశారు. పాదయాత్ర చేసినటువంటి రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చారు, పాదయాత్ర చేసినటువంటి chandrababu నాయుడు అధికారంలోకి వచ్చారు. ఈ దఫా మళ్ళీ జగన్ పాదయాత్ర చేయబోతున్నాడు అన్నటువంటి ప్రచారం జోరుగా సాగుతుంది. గతంలో నేనే మన ఛానల్లోనే ఈ అంశాన్ని ప్రస్తావించాను. జగన్ పాదయాత్ర చేయాలన్నటువంటి సూచనలు ఆయనకు అందుతున్నాయి అనేది, ఆయన దానికి సంబంధించి చెయ్యదలుచుకుంటే ఈ ఇయర్లోనే స్టార్ట్ చేసేసి ఈ ఇయర్లోనే ఎండ్ చేయాలి, చిట్ట చివరి ఇయర్ అంతా కూడా ఎలక్షన్ ఇష్యూలోకే నడుస్తుంది అన్నటువంటిది ఆ రోజున మనం ప్రస్తావించుకున్న అంశం. మరి దాని మీద నిర్ణయం ఇంక జగన్ వెలువరించాల్సి ఉంది. గత నాలుగైదు రోజులుగా చూసుకుంటుంటే తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఈ అంశాన్ని ప్రధానంగా ప్రస్తావిస్తున్న పాదయాత్ర చేస్తే ఏం సాధ్యం కాదనేది గతంలో chandrababu ని వైఎస్ అదే మాట అన్నారు, ఆ రోజున జగన్ కూడా అదే మాట అన్నారు. అదే సమయంలో రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేసిన సందర్భంలో కూడా తెలుగుదేశం పార్టీ అలాగే కామెంట్ చేసింది. కానీ ఇద్దరు అధికారంలోకి వచ్చారు కాబట్టి పాదయాత్ర వల్ల కొంతమేర బెనిఫిట్ ఉంటుంది అనేటువంటి ప్రచారం అయితే జోరుగా సాగుతోంది కాబట్టి అది నమ్మకం కనబడి బలపడింది కాబట్టి ఇప్పుడు మరి జగన్ పాదయాత్ర చేస్తారు. ఇప్పుడు జగన్ పాదయాత్ర చేస్తే మరి తెలుగుదేశం ఏం చేస్తుంది? విమర్శలు చేస్తూ కూర్చుంటుంది. అంటే దీనికి ఇంకొక వాదన కూడా వినబడుతుంది. తెలుగుదేశం పార్టీ కూడా ఒకవేళ జగన్ పాదయాత్ర చేస్తారన్న నిజం గనక వాళ్ళకి తెలిస్తే ముందుగా లోకేష్తో పాదయాత్ర ప్లాన్ చేస్తారు. లోకేష్ శ్రీకాకుళం దగ్గర నుండి ప్రారంభమయ్యి విజయవాడ అలాగే రాయలసీమ మొత్తం జిల్లాలని పదమూడు జిల్లాలని కలుపుకుంటూ పాదయాత్ర చేస్తారనేటువంటి ప్రచారం జోరుగా సాగుతోంది. అదే జరిగితే కనుక అంటే పాదయాత్రకి పాదయాత్ర ఈక్వేషన్ అయినప్పుడు ఎన్నికల సమయానికి ఇద్దరికి సమానమైనటువంటి ఇష్యూ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా రేపు పొద్దున తెలుగుదేశం పార్టీ బలం ఈ విధంగా ఉంటుంది అనేటువంటి ప్రచారం జరుగుతుంది. అయితే ఇక్కడ పాదయాత్ర ఇద్దరూ చేస్తే కనుక మాటల్లో ఎవరిది పాస్ ఉంటుంది లేదా పబ్లిక్లో ఎవరు పబ్లిక్తో ఎవరు మమేకమవుతారు అనే దాని మీద ఆధారపడి, ప్రస్తుతానికి లోకేష్ అయితే డీప్ పాలిటిక్స్లోకి ఇంకా వెళ్ళలేదు కాబట్టి ఆయన పాదయాత్ర చేయడం ద్వారా అనుభవం సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఉపన్యాసాల పరంగా జగన్తో కంపేర్ చేస్తే స్ట్రాంగ్ కాదు, ఆ విధమైనటువంటి మైనస్ ఉంటుంది కాబట్టి దాన్ని కూడా ఏమైనా డెవలప్ చేసుకుంటారనేది. అదే సమయంలో జగన్ పాదయాత్ర చేసి జగన్కి వచ్చేటప్పటికి ఆల్రెడీ మంచి సబ్జెక్ట్ ఉన్నటువంటి వ్యక్తి, ఇన్ డీప్ నాలెడ్జ్ ఉంది, ప్లస్ తను ఆల్రెడీ సీరియస్ పాలిటిక్సే చేస్తున్నారు కాబట్టి ఆయన సక్సెస్ అయ్యేటువంటి అవకాశం హెచ్చుగానే ఉంటుంది. ఈ ఇద్దరు పాదయాత్రలు చేస్తారా చెయ్యరా అనేది పార్టీలు ప్రకటించట్లేదు, ఆయా నేతలు ప్రకటించట్లేదు. సోషల్ మీడియా సాక్షిగా మాత్రం ఓ పెద్ద ప్రచారం జోరుగా సాగుతోంది కాబట్టి ఏం జరుగుతుంది అన్నది మనం చూద్దాం. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.